నమస్తే, welcome to our channel. Akshaya Tritiya నాడు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలాన్నిస్తాయని నారద పురాణం చెప్తుంది. ఈ శుభతిథిన ఏ పని చేసినా అది విజయవంతం అవుతుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు ఉండవు. వైశాఖ మాసం శుక్లపక్ష విధియను అక్షయ తృతీయగా పాటిస్తారు. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తిథి అని అర్థం. అందుకే ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల సిరి సంపదలు చేకూరుతాయని పురాణాలు పేర్కొంటున్నాయి. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా విజయవంతమవుతుందని పండితులు అంటున్నారు. వైశాఖ శుద్ధ తదియ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది కాబట్టి ఎంతో విశిష్టమైనది. ఈ రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం ముఖ్యం కాదు, చేసే దానాలు అక్షయాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ తెచ్చుకోవడానికే కాదు, ఇవ్వడానికి కూడా అని తెలుసుకోవాలి. ఈ రోజు దానం చేస్తే గ్రహ దోషాలు, పూర్వకర్మ ఫలితాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువును చందనంతో పూజిస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది. అక్షయ తృతీయ రోజున జపం, హోమం, పితృతర్పణం, దానం అక్షయ ఫలితం లభిస్తుంది. నిత్యం భగవంతుని ఆరాధనలో ఉండే వారికి దానం చేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. దానాలను వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి. అంటే వేసవి తాపాన్ని తగ్గించే విసనకర్ర, గొడుగు, పాదరక్షలతో పాటు దశదానాలు కూడా శక్తి కొలది చేయవచ్చు. అలాగే ఈరోజు ఏ పూజ చేసినా అధిక ఫలాన్ని ఇస్తుంది. పితృతర్పణం చేస్తే పితృలకు అక్షయ పుణ్య ఫలాలు లభిస్తాయి. పితృతర్పణం విడిచే కొడుకులకు పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. కడవదానం చేస్తే పితృలకు అక్షయ లోకాలను ఇవ్వడమే కాకుండా దానం చేసిన వారికి కూడా శాంతిని కలిగిస్తుంది. సముద్ర స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు ఉపవాసం చేసిన అక్షయ ఫలితం ఇస్తుంది. ఈ రోజున చేసిన హోమాలు, దానాలు, పితృదేవతలకు, దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా స్థిరంగా ఉంటాయి కాబట్టి దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చిందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియచేశాడు. కేవలం దాన ధర్మాలకు, ఆధ్యాత్మిక చింతనకు, సేవా దృక్పథానికి ప్రత్యేకత కలిగినదే అక్షయ తృతీయ. రోగులకు సేవ, పేదలకు అన్నదానం, గోవులు, పశుపక్షాదులకు దాన, తాగడానికి నీటిని ఏర్పాటు చేయాలి. బాటసారుల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలం. దైవ పూజ, వ్రతం, మంత్ర సాధన చేస్తూ ఈ కరోనా కాలంలో ఇంట్లో పనులు చేసుకుంటూనే భగవద్గీత పారాయణం, ఆధ్యాత్మిక సందేశాలు వినడం ఉత్తమం. ఓ రెండు ముద్దలు పక్షులకు పెడితే పితృలకు, యముడు, శని, కాలభైరవునికి పెట్టినట్లే. ఈ పుణ్యకార్యాల వల్ల భవిష్యత్తు బంగారంగా మారుతుంది. కేవలం బంగారం కొనడం ద్వారా కాదు, బంగారం కొంటే లక్ష్మీదేవిని కొనేయడమే అనే భ్రమ నుంచి బయటపడండి. ఈ రోజున ఉపవాస దీక్ష చేపట్టి ఏ పుణ్యకర్మ ఆచరించినా ఫలం అక్షయంగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు. ఈ రోజు అక్షతోదకంతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానునికి పాదములపై ఉంచి అర్పించాలి. తరువాత వాటిలో కొన్ని తీసి గోవునకు ఆహారంగా అరటి పండ్లు, బెల్లం కలిపి దానమిచ్చి మిగిలిన వాటిని ఏదైనా రూపంలో వండి దైవ ప్రసాద భావనతో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుంది అని పురాణంలో ఈశ్వర వాక్కు. వైశాఖ శుక్ల తదియ నాడు పైన చెప్పిన విధంగా నియమంతో అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించి ఏడాది పొడవునా 12 మాసాలలో శుక్లపక్ష తృతీయ నాడు ఉపవాసం ఉండి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం దక్కి అంత్యంలో ముక్తిని పొందుతారు. అక్షింతలు అంటే ఏ మాత్రం విరగని, పగుళ్ళు లేని గట్టిగా ఉన్న బియ్యము. అవి వరి లేదా గోధుమ ఎవల నుంచి కావచ్చు. ఇటువంటి వాటితో సిద్ధం చేసిన ఆహారాన్ని అక్షతాన్నం లేదా అక్షతాహారం అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.